అసలైన మతాన్ని మానవాళి తెలుసుకోకుండా అడ్డుపడడమే ప్రస్తుతం చలామణిలో ఉన్న మతాలు మానవాళికి చేసిన, చేస్తున్న ఘోరమైన హాని. అన్ని మతాలు అవే అసలైన మతాలుగా నటిస్తున్నాయి. నటిస్తున్నాయి. అసలైన మతాన్ని మానవాళి తెలుసుకోకుండా అడ్డుపడడమే ప్రస్తుతం చలామణిలో ఉన్న మతాలు మానవాళికి చేసిన, చేస్తున్న ఘోరమైన హాని. అన్ని మతాలు అవే అసలైన మతాలుగా నటిస్తున్నాయి. ప్రపంచంలోని అన్ని మతాలు మీరు పుట్టిన మతమే అసలైన మతం అని బోధిస్తూ మనిషి మనసుని అతి బాల్యం నుంచే నియంత్రించాయి. ఒక మహమ్మదీయుడు తన మతమే ప్రపంచంలోని అసలైన మతమని, ఇతర మతాలన్నీ అసలైన మతాలు కావని నమ్ముతాడు. యూదుడు, క్రైస్తవుడు, బౌద్ధుడు కూడా అలాగే అనుకుంటారు. వారందరూ అసలైన మతాన్ని కనుక్కోవలసిన పని లేదని, అసలైన మతం ఇప్పటికే అందుబాటులో ఉందని, నిజానికి తాము అసలైన మతంలోనే జన్మించామని ఏకగ్రీవంగా ఒప్పుకుంటారు. ఇదే అన్ని మతాలు మానవాళికి చేసిన ఘోరమైన హాని అని నేనంటాను. ఎందుకంటే ప్రామాణికమైన మతం లేని మనిషి నిరర్ధకంగా జీవిస్తాడే కాని వాస్తవంగా జీవించలేడు. అతడు కేవలం పైపైన ఉంటాడే తప్ప ఎలాంటి ప్రామాణికతను పొందడు, పొందలేడు. అందుకే అలాంటి వ్యక్తి తన అంతర్గత వాస్తవాన్ని ఎప్పటికీ తెలుసుకోలేడు.
అందుకే అలాంటి వ్యక్తి ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడతాడు. కానీ అభిప్రాయాల కోసం మీరు ఆధారపడిన వ్యక్తులు కూడా మీరున్న స్థితిలో ఉన్నవారే. ఎందుకంటే వారు కూడా తమ గురించి తమకు ఏమీ తెలియని వారే. అలా ఈ మతాలన్నీ గుడ్డి మనుషుల సమాజాన్ని సృష్టించాయి. పైగా అవి మీకు కళ్ళే అవసరం లేదని చెప్తూ ఉంటాయి. జీసస్కు కళ్ళున్నాయి, ఇక క్రైస్తవులకు కళ్ళతో పనేముంది? వారు చేయవలసిందల్లా జీసస్పై నమ్మకం ఉంచడమే. అప్పుడు స్వర్గానికి అతడే దారి చూపిస్తాడు. మీరు కేవలం జీసస్ను అనుసరిస్తే చాలు. అలా క్రైస్తవం మిమ్మల్ని ఏమాత్రం ఆలోచించనివ్వకుండా వేరే దారిలోకి మళ్ళిస్తుంది. ఎందుకంటే ఆలోచించడం అంటే మీ సందేహానికి, మీ తెలివికి మీరు పదును పెట్టడమే. అప్పుడు మీరు ప్రశ్నించడం ప్రారంభిస్తారు. అప్పుడు క్రైస్తవం గతేం కాను? ఇలాంటి పరిస్థితి చలామణిలో ఉన్న మతాలన్నింటికీ చాలా ప్రమాదం కదా. అందుకే అవి మిమ్మల్ని ఎప్పుడూ ఆలోచించనియ్యవు. ఇలాంటి మతాలన్నీ మీరు చాలా నీరసంగా, మృతప్రాయంగా, ఎలాగో అలా జీవితాన్ని నెట్టుకొచ్చేలా ఉండాలని కోరుకునేవే. అందుకే నమ్మకం, విశ్వాసం లాంటి పేర్లు పెట్టడంలో అన్ని మతాలు చాలా చురుకుగా పనిచేశాయి. కానీ ఏమాత్రం ఆలోచించకుండా అంధవిశ్వాసంతో గుడ్డిగా నమ్మడమంటే మీ తెలివితేటలను మీరు స్వయంగా నాశనం చేసుకున్నట్లే. ఈ విషయాన్ని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. నిజానికి అసలైన మతానికి మీ నమ్మకంతో, మీ విశ్వాసంతో ఏమాత్రం పని లేదు. ఎందుకంటే అసలైన మతం అన్వేషించి తెలుసుకో అంటుంది. అంతేకాని మీరు మీ సందేహాలను వదిలేసి గుడ్డిగా తననే నమ్మాలని అసలైన మతం ఎప్పుడూ కోరుకోదు. పైగా అది ఎప్పుడు మీ సందేహాలకు పదును పెట్టేందుకు, వాస్తవాన్ని తెలుసుకునేందుకు మీకు ఎప్పుడూ సహాయపడుతూనే ఉంటుంది. అప్పుడే మీరు సత్యాన్ని తెలుసుకోగలుగుతారు. అలా అసలైన మతం మీ సత్యాన్వేషణకు ఎప్పుడూ సహకరిస్తూనే ఉంటుంది. కాస్త నిశితంగా గమనిస్తే సనాతన హిందూ ధర్మంలో ఇది మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అందుకే హిందూ ధర్మాన్ని అనుసరించి జ్ఞానోదయం పొంది బుద్ధత్వాన్ని సాధించిన మహానుభావులు ఎందరో ఉన్నారు. అలాగే జైన మతాన్ని అనుసరించి మహావీర తీర్థంకరుడి స్థాయికి చేరిన తీర్థంకరులు చరిత్రలో ఉన్నారు. కానీ ఖురాన్ను అనుసరించి మహమ్మద్ స్థాయికి చేరిన వారు కానీ, క్రైస్తవాన్ని అనుసరించి క్రీస్తు స్థాయికి చేరిన వారు కానీ చరిత్రలో ఒక్కరు కూడా కనపడరు. కాబట్టి మహమ్మద్ తెలుసుకున్న సత్యం మహమ్మదుదే అవుతుంది. కానీ మీరు మహమ్మదీయులైనంత మాత్రాన అతని సత్యం మీది ఎలా అవుతుంది? అందుకే మహమ్మద్ తెలుసుకున్న సత్యం మీకు ఒక నమ్మకంగా మాత్రమే మిగిలిపోతుంది. అయినా మహమ్మద్ సత్యాన్ని తెలుసుకున్నాడా లేదా అనేది ఎవరికి తెలుసు? అలాగే జీసస్ మతోన్మాదో మానసిక రోగో కావచ్చు కదా. అతడు సత్యాన్ని తెలుసుకున్నాడనేది ఎవరికి తెలుసు? ఆధునిక మానసిక రోగ వైద్యులు, మనస్తత్వ శాస్త్రవేత్తలు, మనోవిశ్లేషకులు జీసస్ ఒక పిచ్చి మాలోకమని ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. తాను దేవుడి కుమారుడనని, బాధల నుంచి పాపాల నుంచి ఈ ప్రపంచానికి విముక్తి కలిగించడం కోసం వచ్చిన మహానుభావుడను నేనే అని చెప్పుకోవడం మామూలు విషయం కాదు. అయినా జీసస్ ఎంతమందికి విముక్తి కలిగించాడు? అతడు కనీసం ఒక్కరినైనా బాధల నుంచి పాపాల నుంచి విముక్తి కలిగించాడని నేను అనుకోను. అతడు ఖచ్చితంగా తాను చాలా గొప్పవాడిని అని భావించే మహత్వోన్మాది. అందుకే అతడు తాను గొర్రెల కాపరినంటూ మానవాళిని గొర్రెలుగా జమకట్టాడు. గౌతమ బుద్ధుడికి సత్యం తెలిసినంత మాత్రాన అతనికి సత్యం తెలిసిందా లేదా అనే దానికి మీ వద్ద ఎలాంటి ప్రామాణికమైన ఆధారం లేదు కదా. కాబట్టి మీరు కూడా స్వయంగా అన్వేషించి సత్యాన్ని తెలుసుకున్నప్పుడే సత్యాన్ని తెలుసుకున్న వ్యక్తిని మీరు గుర్తించగలరు. లేకపోతే మీరు ప్రజల అభిప్రాయాన్ని, అంటే ఒక గుంపు మనస్తత్వాన్ని నమ్మడమే అవుతుంది. అది అన్నింటికన్నా చాలా అధమమైన, చాలా ప్రమాదకరమైన మార్గం.
సమున్నత జ్ఞానాన్నే సత్యం వరిస్తుంది. కానీ ఒకవేళ కేవలం నమ్మకాన్ని మాత్రమే మీరు అతి ప్రారంభం నుంచి బోధించి ఉంటే మీరు చాలా బలహీనమైనట్లే. ఇంకా చెప్పాలంటే మీరు పూర్తిగా నాశనమైనట్లే. అంటే అంధవిశ్వాసంతో గుడ్డిగా నమ్ముతున్న మీరు నిరర్థకంగా జీవిస్తున్నారు తప్ప పరిపూర్ణంగా జీవించట్లేదన్నమాట. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది ప్రజలు ఇలా నిరర్థకంగానే జీవిస్తున్నారు. ఎందుకంటే మీ జీవితం అంటే ఏమిటో, మీరు ఎక్కడి నుంచి వచ్చారో, ఎక్కడికి వెళ్తారో, అసలు మతాలు చేస్తున్నదేమిటో, వాటి అవసరమేమిటో మీకు ఏమాత్రం తెలియదు. పోపులు, మతాచార్యులు, రబ్బీలు, ఇమామీలు మీరు వాస్తవ సత్యాన్ని తెలుసుకోకుండా మీకు అడ్డుపడుతున్నారు. నాకు తెలిసినంత వరకు అధార్మికమైన మృత్యు వేదాంతాలను బోధిస్తూ మృత సిద్ధాంతాలకు నిలయమైన ఈ సినగాగులు, మసీదులు, చర్చిలు దయ్యాలకు నిలయమయ్యాయి కానీ దేవుడికి కాదు. అందుకే అవి చేసినవేవి దివ్యమైనవిగా లేవు. అవి కేవలం హత్య చేశాయి. మానవ మేధస్సును పూర్తిగా హత్య చేశాయి. అందుకే మతాల పేరు మీద మారణ హోమాలు నేటికీ కొనసాగుతున్నాయి. ఈ విషయంలో మహమ్మదీయులు చాలా ముందంజలో ఉన్నారు. ఎందుకంటే మతోన్మాద అజ్ఞానంతో వారిని వారే చంపుకుంటున్నారు. అనేక శతాబ్దాలుగా జరుగుతున్న ఇరాన్ ఇరాక్ యుద్ధ వాతావరణమే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం.